తెలంగాణ ప్రజల ఆశీర్వాదం కోసమే ఇక్కడికి వచ్చానన్నారు ప్రధాని మోదీ. ఇప్పటి వరకు మూడు విడతల్లో ఎన్నికలు పూర్తి అయ్యాయని తెలిపారు. బీజేపీ ఎన్డీఏ కూటమికి స్పష్టమైన మెజార్టీ విజయం ఖాయమైందన్నారు. పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా సిరిసిల్ల జిల్లా వేములవాడలో ఏర్పాటు చేసిన బహిరంగ సభకు ప్రధాని ముఖ్య అతిథిగా హాజరై ప్రసంగించారు.
రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడలో బీజేపీ ఆధ్వర్యంలో బహిరంగ సభ ఏర్పాటు చేశారు. ఈ సభకు ముఖ్య అతిథిగా ప్రధాని మోదీ హాజరయ్యారు. ముందుగా నా తెలంగాణ కుటుంబ సభ్యులందరికీ నమస్కారాలు అంటూ తెలుగులో ప్రసంగాన్ని ప్రారంభించారు మోడీ. ఈ సందర్భంగా ప్రధాని మాట్లాడుతూ ఇప్పటి వరకు మూడు విడతల్లో ఎన్నికలు పూర్తి అయ్యాయని, మిగిలిన నాలుగు విడతల్లో బీజేపీ ఎన్డీఏ కూటమి అభ్యర్థులను గెలిపించుకునేందుకు ప్రజలు సన్నద్ధమయ్యారని చెప్పారు. karimnagar లోక్సభ స్థానంలో బీజేపీ అభ్యర్థి బండి సంజయ్ విజయం ముందే ఖరారైందన్నారు. కాంగ్రెస్ అభ్యర్థి ఎవరో కూడా ఎవరికీ తెలియదన్నారు. karimnagar లో కాంగ్రెస్ ఓటమి ఖరారు అయిందని, అసలు బీఆర్ఎస్ ప్రభావం ఏమీ కనిపించదన్నారు. బీజేపీపై ప్రజలకు ఉన్న నమ్మకమే దేశాన్ని ఐదో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా తీర్చిదిద్దినట్టు చెప్పారు. ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు చేసుకున్నామని, జమ్మూ కశ్మీర్ భారతదేశంలో అంతర్భాగమైందన్నారు. రక్షణ రంగంలోనూ గణనీయమైన మార్పులు జరిగాయని, ఆయుధాలు కొనుగోలు చేసే స్థాయి నుంచి విక్రయించే స్థాయికి దేశం ఎదిగిందన్నారు. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ఆర్థిక, వ్యవసాయ రంగాన్ని అణిచివేసి సమస్యల వలయంగా మార్చివేసిందన్నారు. కాంగ్రెస్ పార్టీ వంశపారంపర్య రాజకీయాలతో దేశ ప్రజలను వంచిందన్నారు. కాంగ్రెస్ బీఆర్ఎస్ తోడు దొంగలని ఎద్దేవా చేశారు. తెలంగాణ ప్రజలంతా ఏకమై కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పాల్సిన సమయం వచ్చిందన్నారు. పదమూడవ తేదీన జరిగే పార్లమెంటు ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థులను ఎంపీలుగా గెలిపించాలని ప్రధాని పిలుపునిచ్చారు.
నా తెలంగాణ కుటుంబ సభ్యులందరికీ నమస్కారాలు. karimnagar से బండి సంజయ్ కుమార్, పల్లి से गोमासा श्रीनिवास और आदिलाबाद से गोडम नागेश, ये मेरे तीन साथी, आप इनको जिताकर दिल्ली में मेरी मदद कीजिए। ये दिल्ली आएंगे तो मोदी को मजबूत करेंगे और आप जब इनको एक वोट देंगे ना तो वोट सीधा सीधा मोदी को जाएगा। यहां इतनी पक्की है कि बहुत मुश्किल से वो किसी को चुनाव लड़ने के लिए मना पाई और बीआरएस का यहां कोई अता पता ही नहीं है। साथियों, आने वाली थर्टीन मई, तेरह मई कांग्रेस बीआरएस के पापों का हिसाब लेना है।
నరేంద్ర మోడీ గారు ఏ విజయమైనా వాళ్ళ తల్లి ఆశీర్వాదంతో బయటికి వస్తారన్నా, ఏ ప్రచారమైనా వాళ్ళ తల్లి ఆశీర్వాదంతో బయటికి వస్తాడన్నా. కానీ మొట్టమొదటిసారి మొట్టమొదటిసారి వాళ్ళ తల్లి గారు లేకున్నా ఈరోజు బయటికి వచ్చిందన్నా. మనం ఒక్కసారి వారికి భరోసా ఇవ్వాలన్నా, ఎస్ మోడీ గారు మీ వెనుక మేమున్నాం. ఆరు గ్యారెంటీతో మోసం చేసిన దొంగల బ్యాచ్ కాంగ్రెస్ పార్టీ ఉన్నా, ఆరు బుల్లెట్ల నరేంద్ర మోడీ గారు కావన్నా ఒక్కసారి ఆలోచించండి. రామ జన్మభూమిలో నా రాముల వారి మందిరాన్ని నిర్మించి స్వహస్తాలతో స్వహస్తాలతో ప్రాణ ప్రతిష్ఠ కార్యం చేసినటువంటి జగంబొండి నా నరేంద్ర మోడీ. ఈ కుమ్మడి karimnagar జిల్లాలో మూతబడ్డ మూతబడ్డ రామగుండం ఎరువుల ఫ్యాక్టరీని తెరిపించిన జగమొండి నా నరేంద్ర మోడీ అన్న.